తలసేమియా బాధిత చిన్నారులకు రక్తాన్ని అందించేందుకు దాతలు ముందుకు రావాలని సెంట్రల్ జీఎస్టీ జంగారెడ్డిగూడెం సూపరింటెండెంట్ కె రవికిషోర్ కోరారు. సెంట్రల్ జీఎస్టీ శాఖ ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ సొసైటీ సహకారంతో జంగారెడ్డిగూడెం పట్టణంలోని రామచంద్ర డిగ్రీ కళాశాలలో గురువారం రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ శ్రీధర్తో కలిసి రవికిషోర్ మీడియాతో మాట్లాడారు. సెంట్రల్ జీఎస్టీ కమిషనర్ సాధు నరసింహారెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా తలసేమియా చిన్నారుల కోసం రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. దీనిలో భాగంగా జంగారెడ్డిగూడెంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో వివిధ కళాశాలలకు చెందిన విద్యార్థులు, పలు సంస్థలకు చెందిన కార్మికులు రక్తదానం చేశారని తెలిపారు. ఈ సందర్భంగా దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Ramachandra educational society chairman BV Krishnarao, director Pavan, correspondent VV Jagadish Kumar తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున మా కమిషనర్ గారు శ్రీ సాధు నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో గుంటూరు సిజిఎస్టి కమిషనరేట్ మొత్తం ఏలూరు, జంగారెడ్డిగూడెం, అట్లాగే విజయవాడ, నెల్లూరు చాలా చోట్ల ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది జరుగుతుంది. ఈ క్యాంప్ దేనికంటే తలసీమియా పేషెంట్స్ కోసం బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది జరుగుతుంది. ఆ పేషెంట్స్కి రెగ్యులర్గా బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అవసరం. సో మా తరపున department in collaboration with colleges, ట్రేడ్తో కూడా ఇది కండక్ట్ చేస్తున్నాము. ఈ రోజున జంగారెడ్డిగూడెంకి వచ్చేసరికి శ్రీ రామచంద్ర డిగ్రీ కాలేజ్లో కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ పార్టిసిపేషన్ వైజ్ వస్తే Ramachandra degree college students, Surya degree college students, Shankari degree college students, Vivekananda degree college students, Triveni degree college students already participate చేశారు ఇప్పటి వరకు. ఇంకా ట్రేడ్ వైపు నుంచి కూడా Navabharat limited, Sai Satya motors, chamber of commerce Jangareddygudem అందరూ కొలాబరేషన్తో ఇప్పటి వరకు బ్లడ్ డొనేషన్ అనేది జరిగింది. ఈ బ్లడ్ డొనేషన్ ఇంత సక్సెస్ఫుల్గా రెడ్ క్రాస్ సొసైటీతో కొలాబరేట్ అయి చేస్తున్నాం మేము. దీనికి సహకరించిన అందరికీ మా వైపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రామచంద్ర ఎడ్యుకేషనల్ సొసైటీ తరఫున, యాజమాన్యం తరఫున ముందుగా ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని కండక్ట్ చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే సెంట్రల్ జిఎస్టీ డిపార్ట్మెంట్ తరఫున మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఈ రోజుని అన్ని ఊర్లోనూ జిల్లా వైజ్ మొత్తం అంతా కూడా కండక్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మనకి జిఎస్టీ డిపార్ట్మెంట్ తరఫున సూపరింటెండెంట్ గారు, అలాగే రెడ్ క్రాస్ సొసైటీతో కొలాబరేట్ అయ్యి మా కాలేజీలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా దాదాపు అన్ని కాలేజీలు అంటే త్రివేణి కాలేజీ, సూర్య, రామచంద్ర డిగ్రీ కాలేజీ, అన్ని కాలేజీలో దాదాపు 150 మంది స్టూడెంట్స్ బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ట్రేడ్ నుంచి నవభారత్ పామాయిల్ ఫ్యాక్టరీ నుంచి, సాయి సత్య మోటార్స్ నుంచి, వీళ్ళ ఛాంబర్ ఆఫ్ కామర్స్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వచ్చి బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. సో దీనిలో భాగంగా రామచంద్ర ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున చైర్మన్ కృష్ణారావు గారు, అలాగే వాళ్ళ అబ్బాయి పవన్ గారు, వాళ్ళ యొక్క కోఆపరేషన్తో మా కాలేజీలో ఈ డొనేషన్ క్యాంప్కి కోఆపరేట్ చేసి డొనేషన్ క్యాంప్కి మాకు పర్మిషన్ ఇచ్చినందుకు మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.